ఆస్ట్రేలియా పేరు మీద ఓ రికార్డు ఉంది. పద్నాలుగేళ్లుగా వాళ్ళు ఐసీసీ నాకౌట్ మ్యాచుల్లో టీమిండియా చేతిలో ఓడిపోలేదు. మరి ఈసారి champions trophy సెమీఫైనల్లో భారత్, ఆస్ట్రేలియా తలపడుతున్నాయి కాబట్టి ఈ రికార్డు ఈసారైనా బద్దలవుతుందా లేదా సేఫ్గా ఉంటుందా అనే చర్చే అన్ని చోట్ల జరుగుతుంది. అయితే ఆస్ట్రేలియా ఐసీసీ నాకౌట్ మ్యాచ్లో భారత్ చేతిలో చివరిసారిగా ఓడిపోయిన సందర్భం రెండు వేల పదకొండు వరల్డ్ కప్. అప్పుడు టీమిండియా సెమీస్లో ఆస్ట్రేలియాను ఓడించి ఫైనల్కు చేరుకుంది, విశ్వ విజేతగాను నిలిచింది. రెండు వేల పదిహేను వరల్డ్ కప్లో మళ్ళీ మనం ఆసీస్తో ఆడాం. అప్పుడు టీమిండియా సెమీస్ ఓడిపోయి ఇంటిదారి పడితే ఆ ఏడాది ఆస్ట్రేలియా విశ్వ విజేతగా నిలిచింది. తిరిగి రెండు వేల ఇరవై మూడులో రెండుసార్లు మనం ఐసీసీ నాకౌట్ మ్యాచ్లో ఆస్ట్రేలియాతో ఆడాం. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్, ఇంకా రెండు వేల ఇరవై మూడు one day world cup final. ఈ రెండు సార్లు ఆస్ట్రేలియానే టీమిండియాను ఓడించి ట్రోఫీలను కైవసం చేసుకుంది. సో మొత్తం పద్నాలుగేళ్ళు గడిచిపోయింది ఇప్పటికి. సో ఈసారి మళ్ళీ సెమీస్లో ఈ రెండు టీమ్స్ తలపడుతున్నాయి కాబట్టి విజయం ఎవరిని వరిస్తుంది, ఆస్ట్రేలియా రికార్డును మనం బ్రేక్ చేస్తామా? ఇప్పుడు ఇదే టెన్షన్ పెంచుతోంది క్రికెట్ ఫ్యాన్స్లో.